వరంగల్ మేత్రాసనం దిశా డాన్ బాస్కో సంస్థల కలయికలో మెగా జాబ్ మేళా రెండు వేల ఇరవై ఐదు హనుమకొండ ఫాతిమానగర్ బాల వికాస సేవా సంస్థలో శుక్రవారం నిర్వహించారు. ముఖ్య అతిథిగా వరంగల్ మేత్రాసనం administrator Father D Vijayapal Reddy, Father Justin, Disha Don Bosco సంస్థ director Father Suresh, youth director Warangal మేత్రాసనం mister తేజ కోఆర్డినేటర్ దిశా ఫౌండేషన్ వారు ఉద్యోగ అవకాశాల కొరకు విచ్చేసిన వారికి స్ఫూర్తి కల్పించారు. సుమారు నాలుగు వందల మంది ఇంటర్వ్యూలో పాల్గొని తమ ప్రతిభను నిరూపించుకుని తమకు అర్హత కలిగించగలిగిన సంస్థలను ఎన్నుకున్నారు. ఈ జాబ్ మేళాలో ఉద్యోగ అవకాశాలను అందించేందుకు Tech Mahindra, Varun Motors, Wing of Excellence, Suven Infotech, I D F C Bank, Vision India వంటి ప్రముఖ కంపెనీలు, ఉన్నతి ఎన్జిఓస్, హైట్రోల్యాబ్ మొదలగునవి ముందుకు వచ్చాయి. తమ నైపుణ్యాన్ని చూపించిన ఇంటర్వ్యూ కొరకు అర్హత సాధించిన అభ్యర్థులను నిర్వాహకులు అభినందించారు. ఈ జాబ్ మేళాను ఇంత ఘనంగా నిర్వహించేందుకు ఆతిథ్యాన్ని అందించిన బాల వికాస సేవా సంస్థ, కార్యక్రమంలో పాల్గొన్న కంపెనీల హెచ్ఆర్లు మరియు నిర్వాహకులకు అభినందనలు తెలిపారు.
వరంగల్ డయోసెసన్ సొసైటీ తరపున డాన్ బోస్కో వారి సౌజన్యముతోటి మెగా జాబ్ మేళను మన బాల వికాస సెంటర్లో నిర్వహిస్తూ ఉన్నాం. దాదాపు ఇరవై కంపెనీల నుండి హెచ్ఆర్స్, డైరెక్టర్స్ విచ్చేసి ఈరోజు ఈ మెగా జాబ్ మేళలో పాల్గొంటూ అనేక మంది యువతకు జాబ్ ఆపర్చునిటీని ఇస్తూ ఉన్నారు. మా క్రీస్తు జ్యోతి ఇంజనీరింగ్ కళాశాల అధ్యాపక బృందం మరియు వాలంటీర్స్, ఇంకా కొంతమంది స్టూడెంట్స్తో సహా దీన్ని మోడరేట్ చేస్తూ నిర్వహిస్తూ ఉన్నాం. ఈ జాబ్ మేళా ద్వారా మన వరంగల్ మేత్రాసనంలో ఉన్నటువంటి యువతకు జాబ్ కల్పించేటటువంటి సహకారాన్ని మేము అందిస్తున్నాం. ప్రస్తుత సమాజాన్ని చూసినట్లయితే అనేక మంది యువత ఉద్యోగ అవసరాల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. చదువుకున్నప్పటికీ అవకాశాలు లేక ఇబ్బంది పడుతున్నటువంటి ఈ రోజుల్లో మేము ఇచ్చినటువంటి ఈ పిలుపునకు మంచి స్పందన వచ్చి దాదాపు మూడు వందలకి పైన యువతి యువకులు ఈ కార్యక్రమంలో పాల్గొంటూ ఇంటర్వ్యూస్కి అటెండ్ అవుతూ ఉన్నారు. సెలెక్ట్ అయిన వారికి వెంటనే కాల్ లెటర్ అందించటం జరుగుతుంది. ఇంకా సెలెక్ట్ కానటువంటి వాళ్ళకి కూడా వాళ్ళ రెజ్యూమ్స్ తీసుకొని మరో అవకాశం ఉన్నప్పుడు లేదా కంపెనీస్ని కూడా మేము రికమెండ్ చేసి అలా ఉద్యోగం పొందేటటువంటి అవకాశాన్ని కూడా కల్పిస్తున్నాం. మా వరంగల్ మేత్రాసనానికి ఇది ఒక మంచి అవకాశంగా భావించి నేను వరంగల్ మేత్రాసన పాలనాధికారిగా చనువు తీసుకొని ఈ కార్యక్రమం నిర్వహించటం చాలా సంతోషం, గర్వంగా ఉంది. Thank you.
ఈ విద్యార్థులకు మీరు ఇచ్చే సలహాలు, సూచనలు ఏంటి?
విద్యార్థులు, యువతి యువకులు ప్రస్తుత పోటీ ప్రపంచంలో కేవలము సర్టిఫికెట్ పట్టుకొని తిరిగినంత మాత్రమున సరిపోదు. నైపుణ్యాలను అభివృద్ధి పరచుకోవాలి. వచ్చిన ఇచ్చిన అవకాశాలని సద్వినియోగపరచుకోవాలి. సమయాన్ని సద్వినియోగపరచుకుంటూ కష్టపడి చదువుతో పాటు నైపుణ్యాలను అభివృద్ధి పరచుకుంటూ ఉన్నట్లయితే తప్పకుండా ఏదో ఒక కంపెనీ ఏదో ఒక రోజున వీరికి అవకాశాలను కల్పిస్తుందని చెప్పి నేను భావిస్తున్నాను. కాబట్టి యువత, ఈ రోజున పాల్గొన్నటువంటి మీరు సంతోషించండి. సెలెక్ట్ అయితే ఇంకా చాలా సంతోషం. సెలెక్ట్ కాకపోయినా నిరాశ పడవద్దు. మీ రెజ్యూమ్స్ మేము తీసుకొని ఇతర కంపెనీలకు కూడా వాటిని పంపించి మీ నైపుణ్యాలను కూడా ఇంకా అభివృద్ధి చేసుకోవడానికి ప్రయత్నించమని చెప్పి తెలియజేస్తున్నాను.
ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన క్రీస్తు జ్యోతి ఇంజనీరింగ్ కళాశాల ప్రిన్సిపల్, అధ్యాపకులు, విద్యార్థులను Father D Vijayapal Reddy మరియు Father Justin అభినందనలు తెలిపారు.